కాని ఇంకా జమ కాని జీతాలు, పెన్షన్లు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కేవలం కొంతమందికి మాత్రమే జీతాలు, పెన్షన్లు జమ చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జూలై నెలకు సంబంధించి జీతాలు ఆగస్టు ఒకటో తారీఖున అయితే చాలామందికి అయితే జమ అయితే కాలేదన్నమాట. సో సాయంత్రం కల్లా ఇంకా కొంతమందికి అయితే జమ చేసి, సో తర్వాత రోజు అయితే మిగిలిన వారికి జమ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. తెలంగాణ సర్కారు ఇటీవల చూసుకున్నట్లయితే ఒకటో తారీఖునే మ్యాక్సిమం జీతాలు, పెన్షన్లు అయితే జమ చేస్తుంది. మనకి ఈరోజు కొంతమంది చాలామంది కొంతమందికి అయితే జమ అయినాయి, ఇంకా చాలామందికి అయితే జమ అవ్వాలన్నమాట. అవన్నీ కూడా మనకి ఇప్పుడు అయితే జమ చేయడానికి అయితే సన్నద్ధం అయితే అవుతూ ఉన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ప్రజెంటు జీతాలకు సంబంధించి ఉన్న తాజా సమాచారం అనమాట. కొంతమందికి సాయంత్రం పది గంటల లోపు అయితే జమ చేసి ఆ తర్వాత మిగిలిన వారందరికీ కూడా రెండవ తారీఖున అయితే ఆగస్ట్ రెండవ తారీఖున అయితే జమ చేస్తారని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఇది మనకు ప్రజెంట్ తెలంగాణలో ఉన్న ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాలకు సహ తాజా సమాచారం అనమాట. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.